హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు జిగ్ జాగ్ మిషన్ ఎలా చేసుకోవాలి, పాదాలు ఎలా మార్చుకోవాలి, వాటికి అవసరమైన మెటీరియల్స్ ఏంటి, ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసి, వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వేరే వాళ్ళకి ఉపయోగపడేటట్టు ఉంటుంది. చిన్న డబ్బులతో, కొంచెం డబ్బులతో ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసరాలకు తగ్గ డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. ఇది ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం లేదు. కొత్తదైతే 12,000 రూపాయలు అవుతుంది. సెకండ్ హ్యాండ్ మిషన్ అయితే 6-7 వేలకి అయితే వస్తుంది. ఇవి ఎలా వాడాలి, ఎలాగ పాదాలు మార్చాలి, దారం ఎలా ఎక్కించుకోవాలి అనేది ఈ వీడియో పూర్తిగా అయితే ఉంటుంది. నీట్గా చూసి నేర్చుకోండి. పాదాలు మార్చుకోవడానికి ఈ స్క్రూ డ్రైవర్ ఉపయోగపడుతుంది. పొరపాటున ఏదైనా మిస్టేక్ అయితే ఇప్పుకోవడానికి ఇది బాగా పనికొస్తుంది. కళ్ళు కనిపించని వారు, సూదిలో త్వరగా దారం ఎక్కిలేని వాళ్ళకైతే ఇది పనికొస్తుంది. ఇది ఎలా ఉపయోగిస్తారో కూడా చూపిస్తాను. ఇది కేవలం 30 రూపాయలే. ఇటువంటి చిన్న తెచ్చుకోవాలంటే 5 రూపాయలేను. ఇది మొత్తం అన్నిటికీ ఉపయోగపడుతుందని నేను ఇదైతే తెచ్చుకున్నాను. ఇది ఎక్కడైనా చిక్కులు చిక్కులుగా వచ్చినప్పుడు కట్టర్గా పనిచేస్తుంది. ఇది వీలైతే తెచ్చుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఇది ఫాల్సులు కుట్టే పాదం, దీన్ని ఫాల్సులు కుట్టేదానికి ఉపయోగపడుద్ది. ఇది అంచులు కుట్టేదానికి ఉపయోగపడుద్ది. ఇప్పుడు కేస్ పిన్లో దారం ఎలా ఎక్కించుకుంటారో చూడండి. మామూలు మిషన్కైనా పెద్ద దీని కేస్ పిన్ ఎలాగైతే ఉంటుంది. చిన్న మిషన్కి ఒక విధంగా, పెద్ద మిషన్కి ఒక విధంగా ఉంటుంది. ఇది పెద్ద మిషన్కి ఉపయోగించే కేస్ పిన్ను. దీనికి బాబిన్ కొంచెం సన్నగా ఉంటుంది. దీన్ని ఇలా తీసుకొని ఇలా రానిచ్చుకొని ఇలా తీసుకోవాలి. ఫ్రీగా వస్తుందా టైట్గా వస్తుందా కొంచెం చెక్ చేసుకోవాలి. అన్ని మిషన్లకి సైడ్ ఉంటుంది, లోపల సైడ్ ఉంటుంది. దీనికి ఫ్రంట్ భాగంలో ఉంటుంది. ఆ ఫ్రంట్ భాగంలో ఎలాగైతే పెట్టేసుకోవాలి. దారం పైన చెత్త ఎక్కించుకుంటారో చూడండి. మామూలు మిషన్కి ఎక్కించుకున్న విధంగానే ఉంటుంది. కాకపోతే ఈ సూది ముందుకు ఉంటుంది హోలు. ఇలాగా అక్కడి నుంచి ఇట్లా అన్నిటికీ సైడ్కి ఉంటుంది హోలు. దీనికి ఫ్రంట్ ముందుని మనం కింద కనుక్కుంటే దారం అయితే వచ్చేస్తుంది పైకి.
కొంచెం లూజ్ అయింది. ఇది ఫాల్సులు కుట్టేది. ఇలాగైతే వేసుకోవాలి టైట్గా. ఇప్పుడు దారం అయితే ఇలాగ వచ్చింది కదా. మిషన్కి ఆయిల్ వేసుకోవాలి. ఈ భాగంలో, ఈ భాగంలో, సూదికి లోపల ఇక్కడ అన్ని దిక్కల ఆయిల్ అయితే వేసుకోవాలి. నెంబరు జిగ్జాగ్ మిషన్కి నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఆ నెంబరు 3కి 2కి మధ్యలో పెట్టుకుంటే అంతా బాగా వస్తుంది, అంచులు ఫాల్స్ అయితే బాగా వస్తుంది. 5లో పెట్టుకుంటే కుట్టు దూరంగా వస్తుంది, 0లో పెట్టుకుంటే మామూలు మిషన్ లాగా వస్తుంది. ఇది 2 in 1గా కూడా వాడుకోవచ్చు. మామూలు మిషన్ కుట్టు కూడా పడుతుంది దీంట్లో. మామూలు మిషన్గా కుట్టొచ్చు, జిగ్జాగ్గా ఉపయోగించుకోవచ్చు. ఒకే మిషన్ రెండు విధాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. 3కి 2కి మధ్యలో అయితే పెట్టున్నాను చూడండి. అది ఎలా మార్చుకోవాలంటే ఇక్కడ నట్టు లూజ్ చేసుకొని కొంచెం పైకి కొంచెం పైకి కిందకి అంటే సరిపోద్ది. అప్పుడు 2కి 3కి మధ్యలో పెట్టుకొని మళ్ళీ స్క్రూ డ్రైవర్ తీసుకొని ఈ నట్టుని ఇలా టైట్ చేసుకుంటే సరిపోద్ది. ఇది జీరోలా కానీ పెట్టుకుంటే లూజ్ చేసుకొని ఇది జీరోలో పెట్టుకుంటే మామూలు మిషను. 2కి 3కి మధ్యలో పెడితే మాత్రం జిగ్జాగ్కి అంచులకి ఫాల్స్లకి అయితే పనికొస్తుంది. ఈ చీరలు అయితే జిగ్జాగ్ వచ్చాయి. జాకెట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. కొన్ని కట్టు చీరకు పక్కన ఉంటాయి, కొన్ని పైట పక్కన ఉంటాయి. నిదానంగా చెక్ చేసుకొని 5.25 మీటర్ ఉందా లేదా చూసుకొని తర్వాత బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. కొన్నిట్లో బ్లౌజులు ఉండవు, పొరపాటును కట్ చేస్తే పనిష్మెంట్ మనకే పడుద్ది. ఈ జిగ్జాగ్ అయితే వచ్చాయి. ఇప్పుడు దీన్ని జిగ్జాగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇలాగా క్రాసులు ఏదైనా ఉంటే తీసేసుకొని శుభ్రంగా చక్కగా కట్ చేసుకోవాలి అంచుల్ని.
ఇప్పుడు ఫాల్స్ కుట్టుకునే పాదం ఎలా మార్చుకోవాలో చూడండి. ఇది అంచులు కుట్టేది. దీన్ని స్క్రూ డ్రైవర్ సహాయంతో ఈ బోల్ట్ని ఇలా గిప్పేయాలి. కొంచెం లూజ్ చేసుకున్న పర్వాలేదు, నట్ ఇప్పేయాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఫాల్సులు కుట్టేది. దీన్ని ఏ ప్లేస్లో సూది కొంచెం పైకి ఎత్తుకొని ఇలా బిగించేసుకోవాలి. మళ్ళీ ఈ నట్టుని రెండు స్క్రూలు వేసిన తర్వాత ఈ పాదాన్ని ఇటు కింద దించేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్క్రూ డ్రైవర్ సహాయంతో ఇలాగైతే టైట్గా బిగించుకొని పాదం పైకి ఎత్తుకోవాలి. టైట్గా బిగించుకోకపోతే సూది ఇరిగిపోద్ది, అందుకని అలా బిగించుకోవాలి. ఇప్పుడు కొంచెం దారం ముందుకు లాక్కొని ఇలా కనుక్కొని ఇలా పెట్టుకోవాలి. ఫాల్స్ కుట్టుకునేటప్పుడు కొంచెం ఎంత గ్యాప్తో ఫాల్స్ కుట్టుకోవాలి. స్టార్టింగ్ కొంచెం మళ్ళించుకోవాలి. ఇలాగా ఇంత గ్యాప్ తీసుకొని దీన్ని ఇక్కడ తీసుకుపోయి ఇక్కడ స్టార్టింగ్ ఇట్లా పెట్టుకోవాలి. ఇక్కడ సమానంగా ఉంచుకోవాలి, లేదంటే ముడత వస్తుంది.
చేది.
దారం కడితే నేను కూడా వస్తా కదా.
చీరకి ఫాల్స్కి ఒక రంగు కలర్ దారం వస్తుంది, అంచుకి ఒక కలర్ రంగు దారం అయితే వస్తుంది. ఏదైతే ఏంలే అనుకోకూడదు. ఫాల్స్ కాడ ఒక రంగు వేయాలనిపిస్తే ఆ కలర్ మార్చే వేయాలి. ఈ చీరకి అంచుకి పింక్ వచ్చింది, చీర అంచుకి. ఫాల్స్కి మాత్రం ఈ కలర్ వచ్చింది, అందుకని ఫాల్స్కి ఈ కలర్ మార్చి దారం వేస్తున్నాను. ఈ అంచుకి పింక్ కలర్ దారం వేయాలి. ఇప్పుడు కట్టు చీర కాడికి వచ్చేసరికి కలర్ మారింది. కలర్ మారినప్పుడు మ్యాచింగ్ కలర్ అయితే వేసుకోవాలి. ఆ కలర్ దారమే ఈ అంచుకైతే సరిపోతుంది ఫాల్స్కి వేసుకోవడానికి. లేటు అనుకోకుండా వేసుకుంటే అందంగా ఉంటుంది ఫినిషింగ్. జిగ్జాగ్ మిషన్లో పాదాలు మార్చుకోవడం ఎలాగో చూశారు కదూ. నెంబర్ చూసుకోవడం, పాదాలు మార్చుకోవడం, మిషన్కి ఆయిల్ వేసుకోవడం ఇవి వస్తే సరిపోతుంది. మామూలు మిషన్ కుట్టే వాళ్ళైతే అసలు ఎవరికి చెప్పలేదు. మామూలు మిషన్ ఫాల్స్ ఎలా కుడతారో అలాగేను. అంచులు కుట్టేటప్పుడు సన్నగా మళ్ళించబడి ఉంటుంది అంచు పాదానికి, అదే మళ్ళించుకుంటూ పోతుంది. ముందు ఒక చెయ్య, వెనక ఒక చెయ్య, ముడతలు రాకుండా సపోర్ట్ ఇచ్చి కుట్టడం మాత్రమేను. ఇందులో కష్టం ఎటువంటిది లేదు. ఇష్టం ఉంటే ఎంత కష్టానైనా ఈజీగా అయితే చేయొచ్చు. ఆడవాళ్ళకి సాధ్యం కానిది అంటూ ఏమీ ఉండదు. మా గురువు గారి పేరు సేనన్న సుగుణమ్మ. వీరిని ఎప్పుడూ మర్చిపోను నేనైతేను. చిన్ని బిజినెస్. సెకండ్ హ్యాండ్ మిషన్ అయితే 6-7 వేలకే వచ్చేస్తుంది. కొత్తదైతే 12,000కి వస్తుంది. కాళ్ళు నొప్పులు మేము తొక్కలేము అనుకునే వాళ్ళకి 1200 తెచ్చి మోటార్ కానీ పెట్టుకుంటే కాళ్ళు నొప్పులు లేకుండా క్లచ్ సహాయంతో, మోటార్ సహాయంతో ఈ ఫాల్సులు కూడా అంచులు కుట్టుకోవచ్చు. ఒక చీరకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఉంది. 40 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయలు దాకా తీసుకుంటున్నారు టౌన్లో. ఇంట్లో కూర్చొని ఫ్యామిలీని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ చేసుకునే పని ఇది. అందరి ఆడవాళ్ళకైతే పనికొస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే, వేరే వాళ్ళకి పనికొస్తుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ Vijaya allrounder YouTube ఛానల్ని వేళవేళలా ఆశీర్వదిస్తూ ముందుకు తీసుకుని వెళ్ళండి. ఫాల్స్ కుట్టడం అయితే పూర్తయిపోయింది. ఎంత అందంగా పడుతుందో చూడండి. ఇది మామూలు మిషన్కి కూడా పనికొస్తుంది. జిగ్జాగ్ చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూశారు కదూ, ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ఆడవాళ్ళకి పనికొచ్చే చిన్న బిజినెస్. Bye friends.